నమస్తే సార్ యా ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రండి మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాం సార్ మీడియట్గా ఇద్దరుతో కొంతమంది సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ చెప్పిన తర్వాత టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డార్టర్ టీం అంతా కలిసి ఇంటగా సెప్ చేస్తాం కేరళ బెంగళూరు బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అడ్రెస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ సార్ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈ మీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ నో గే ఆర్ రీచింగ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తా తీసుకొస్తాం సార్ ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు ఎందుకు మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు సార్ మేబీ వాటికి హాఫ్ అవ్వదు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లో వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీస్కు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ ఆట టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా కంటిన్యూ చేశారు సార్ పూర్తిగా ఈ వారం మీరు దీని మీద కూర్చున్నారు సార్ సటన్లీ సార్ And of course for you especially we'll <laughs> thank you very much sir. thank you sir is a safe answer no problem sir. thank you sir thanks for reacting uh, <laughs> very safely <sir. laughs> thank you sir then, once, once, the good day sir thanks for your support and encouragement sir thank you sir. Yes, sir.